Hi dear NEET students and parents, welcome back to my my channel. Medical Telangana medical management కోటాకైతే notification వచ్చేసింది. మరి ఏడు వరకు అయితే రిజిస్ట్రేషన్స్ గడువిచ్చారు. మరి అదేవిధంగా బీసీ కేటగిరీలో ఈ రిజిస్ట్రేషన్లు, బీసీ కేటగిరీలో కూడా ఈ రిజిస్ట్రేషన్ ద్వారానే సీట్లు ఇస్తారు. అది గుర్తుపెట్టుకోండి. B and C category, cat B, cat C. Kaloji Narayana Rao ఆరోగ్య విశ్వవిద్యాలయం పరిధిలోని private non minority medical dental కాలేజీతో పాటు అనురాగ్ యూనివర్సిటీకి అనుబంధం ఉన్న నీలిమ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్లో MBBS BDS కోర్సులో మేనేజ్మెంట్ కోటా సీట్ల భర్తీకి విద్యా విశ్వవిద్యాలయం నోటిఫికేషన్ విడుదల. గురువారం సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ఆన్లైన్లో రిజిస్ట్రేషను చూసుకోవాల్సి ఉంది. మనకి ఏడు గంటలు, మరి గురువారం సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటలు నిన్నటి నుంచే మనం చూసుకోవాలి. సాయంత్రం ఆగస్టు ఏడు వరకు అయితే చూసుకోవాల్సి ఉంది. అభ్యర్థులు నీట్ యూజీ ట్వంటీ ట్వంటీ అర్హత సాధించి జనరల్ కేటగిరీ చెందిన విద్యార్థులు ఫిఫ్టీ పర్సెంటైల్ కనీసం నూట నలభై, ఇది క్వాలిఫై ఉండాలమ్మ, ముందు నీట్ క్వాలిఫై ఉండాలి. ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు నలభై పర్సెంటైల్కు నలభై నూట పదమూడు మార్కులు ఇచ్చి ఉండాలి. ఓబీసీ వర్గానికి నలభై ఐదు పర్సెంట్ నూట ఇరవై ఏడు మార్కులు కనీస అర్హతగా పేర్కొన్నారు. కన్వీనర్ కోటాలో మనకి కన్వీనర్ కోటాలో యాభై శాతం పక్క మిగిలిన సీట్లు ఏంటంటే private non minority, minority medical, dental dental కళాశాలలో యాభై శాతము కన్వీనర్ కోటా పోగా మిగిలిన సీట్లు మేనేజ్మెంట్ కోటాలో ఇస్తారు. బి కేటగిరీ సీట్లు ఎనభై ఐదు శాతం స్థానిక అభ్యర్థులకు, మిగిలిన పదిహేను శాతం దేశవ్యాప్తంగా అభ్యర్థులకు అవకాశం. నీలిమ కళాశాలలో మనకు అనురాగ్ ఉంది కదా, నీళ్ళ నీలిమ అనురాగ్ ఇరవై ఐదు శాతం మాత్రం స్థానికులు ప్రధానం. మైనారిటీ కాలేజీలో సీట్లు ముస్లిం అభ్యర్థులకు ఉన్నారు. చివరి దశలో అర్హులు లేకపోతే ముప్పై శాతం నాన్ మైనారిటీ అభ్యర్థులకు కేటాయించవచ్చు. మరి గడువు గడువు తర్వాత మెరిట్ జాబితా తయారు చేసిన తర్వాత వెబ్ కౌన్సిలింగ్ ద్వారా ముందైతే మీరు అప్లై చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. కేటాయింపు జరుగుతుంది. ప్రవేశానికి సంబంధించి పూర్తి వివరాలను కాలేజీ యూనివర్సిటీ వెబ్సైట్లో పొందుపరిచారు. కన్వీనర్ కోటా తర్వాత మేనేజ్మెంట్ కోటాలో బీసీ కేటగిరీ సీట్లకు కౌన్సిలింగ్ జరుగుతుంది. ఇది స్టూడెంట్. మరి ఫీజు అయితే మీరు రిజిస్ట్రేషన్ ఫీజు పన్నెండు వేలు, ఎన్ఆర్ఐ కోటా వాళ్ళకి ఇరవై వేలు, విశ్వవిద్యాలయ ఫీజు బి కేటగిరీ MBBS కి నలభై వేలు, BDS కి ఇరవై వేలు. ఇది ఈ విధంగా ఎన్ఆర్ఐ కోటా సీట్లకు వర్సిటీ ఫీజు, ఇవి ఫీజులు డెబ్బై వేలు, BDS కి నలభై వేలు. ట్యూషన్ ఫీజు ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం, ఇది జస్ట్ ఇవి ఎక్స్ట్రా ఫీజులు అమ్మ గుర్తుపెట్టి. ట్యూషన్ ఫీజు ఏంటంటే ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ఉండే ట్యూషన్ ఫీజులు కళాశాలకు చేరే సమయంలో డీడీ రూపంలో చెల్లించాలి. ఏదైనా హెల్ప్ లైన్ నెంబర్లు ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి మీ యొక్క డౌట్లని క్లారిఫై చేసుకుంటే మంచిది. ఇది సర్టిఫికేట్ వెరిఫికేషను. రిజిస్ట్రేషన్ డేట్ అయితే వచ్చేసింది. ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు ఫీజు పన్నెండు వేల రూపాయలు, ఎన్ఆర్ఐ అప్లికేషన్ ఫీజు ఏమో ఇరవై వేలు, విశ్వవిద్యాలయం నలభై వేలు, బి బి కేటగిరీకి BDS కి. ఇది జస్ట్ ఇప్పుడు ఇప్పుడు ఈ టైంలో ఏంటంటే మనం పన్నెండు వేలు ఇరవై వేలు కట్టి మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. నోటిఫికేషన్ అయితే వచ్చేసింది కదా.
మరి లాస్ట్ డేటు ఎప్పుడంటే ఆగస్టు ఏడు సాయంత్రం ఐదు గంటల వరకు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలమ్మా. ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ డేట్ అయితే వచ్చేసింది. స్టూడెంట్స్ ఆల్ the best ప్రతి ఒక్కళ్ళు. మరి ఎవరైనా మేనేజ్మెంట్ సీట్లో నాకు క్యాట్ బి క్యాట్ సిలో నేను మనీ కట్టగలను, ఫైనాన్షియల్గా నో ప్రాబ్లం అనుకున్న వాళ్ళు మీరు అప్లై చేసుకోండి. మనీ లేని వాళ్ళు అనవసరంగా మీ యొక్క ఫీజుని వేస్ట్ చేసుకోవద్దు. సరదాగా కూడా అప్లై చేయొద్దు, ఎందుకంటే ఇక్కడ దరఖాస్తు ఫీజు కూడా వాచిపోతుంది. దరఖాస్తు ఫీజు పన్నెండు వేలు ఉంది, ఎన్ఆర్ఐ ఇరవై వేలు ఉంది. మీరు సీరియస్గా ఉంటేనే, those are serious, మీరు అప్లై చేసుకోండి. మరి ఆల్ the best చెప్తున్నాను మన ఛానల్ తరఫున. Thank you, bye. మరి ఆల్ the best చెప్తున్నాను, thank you, bye. మరి thank you, thanks, thank you, bye.